హాయ్ ఫ్రెండ్, ఇవాల్టి వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న aakakarakaya curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కమ్మటి రుచితోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తీసుకుంటున్నప్పుడు ఆకకరకాయలని లేతగా ఉండేటివి తీసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా అయితే ప్యాన్లోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా చిట్లిన తర్వాత ఇందులోకి ఒక 2 ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను బయట తీసుకున్నాను కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైతే 1 టేబుల్ స్పూన్ వరకు అయినా కూడా సరిపోతుంది. మంచి టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెష్గా యాడ్ చేసుకుంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కరివేపాకును కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి aakakarakaya ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని మనం తీసుకుంటున్నప్పుడు లేతగా ఉండే కాకరకాయలు తీసుకుంటే మంచి టేస్టీగా ఉంటుందంట కర్రీ. మంచిగా మనకి ఈ కర్రీలో విత్తనాలు లేకోకుండా ఉంటాయి కూడా. ఇలా పెద్ద పెద్దవి తీసుకుంటే మనకి కర్రీ అనేది విత్తనాలతోటే ఉంటుంది, మొత్తం అంతా కూడా టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇలా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ ఆకకరకాయలన్నీ కూడా మంచిగా మగ్గించుకోవాలి. ఇలా చూడండి, ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నాను. ఇందులోకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని కూడా బాగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మసాలాలన్నింటినీ కూడా ఒక 2 నిమిషాలు మగ్గించుకోవడం వల్ల కర్రీ అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి చింతపండు రసంని యాడ్ చేసుకోవాలి. నేను ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని దాన్ని గుజ్జుగా తీసుకొని యాడ్ చేసుకున్నాను. ఇలా చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే 1 కప్పు వరకు అయితే వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పులుసు అంతా కూడా బాగా మరిగేంత వరకు ఇలా మరిగించుకోవాలి మూత పెట్టేసుకొని. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు మంచి అరోమా అయితే వస్తుంది. మంచి టేస్టీగా కమ్మటి రుచితోటి చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా పులుసు మరిగిన తర్వాత ఇందులోకి నువ్వుల పొడిని యాడ్ చేసుకోవాలి. నువ్వుల్ని కొద్దిగా వేయించి ఇందులోకి ఒక 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక ఇలాచి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నువ్వుల పొడి యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మగ్గించుకోవాలి. లేదంటే మనకి కింద అడుగంటిపోతుంది. నువ్వుల పొడి యాడ్ చేయడం వల్ల దీనికి థిక్నెస్ వస్తుంది మరియు కమ్మటి రుచి కూడా వస్తుంది. ఇలా ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.